హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన గార్డెన్ వేస్ట్ తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో రమ్ము నింపుకుందాము. చాలా లైట్గా, వెయిట్ తక్కువగా నింపుకుందాము. రమ్ములో అడుగు భాగమున హోల్స్ పెట్టాను. డ్రైనేజీ బాగుండాలండి. ఈ రమ్ము నింపడానికి పచ్చగడ్డి, ఎండుగడ్డి, మట్టి, కిచెన్ వేస్ట్, బొకేలో గులాబీ పూలు కూడా ఉన్నాయండి. ఈ బొకే నా బర్త్డేకి మా పాప ఇచ్చింది. ఈ బొకేని కూడా వేసేద్దాము. వేసేసి రమ్ము నింపుకుందాము. రమ్ము అడుగు భాగంలో పచ్చగడ్డి వేసుకుందాము. పచ్చగడ్డిని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి పోస్తున్నాను. మట్టిని కూడా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు బొకే వేస్తున్నాను. ఎండుగడ్డి, ఎండిపోయిన కొమ్మలు, మన గార్డెన్లో వేస్ట్ మొత్తం వేస్తున్నానండి. పచ్చగడ్డి వేస్తున్నాను.
ఈ పచ్చగడ్డిని గట్టిగా ప్రెస్ చేసుకుందాము. ప్రెస్ చేసుకుని మట్టి పోసుకుందాము. ఎండుగడ్డిని, ఎండిపోయిన కొమ్మల్ని అన్నిటినీ గట్టిగా ప్రెస్ చేశానండి. ఇప్పుడు మట్టి వేసుకుందాము. మట్టి కూడా గట్టిగా ప్రెస్ చేసుకుందాము. మట్టిని కూడా గట్టిగా ప్రెస్ చేశాను. మనం ఏదేస్తే అది గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ గడ్డి వేస్తున్నాను. ముప్పావు భాగం నింపామండి ఎండుగడ్డితో, పచ్చగడ్డితో, కిచెన్ వేస్ట్తో, కొమ్మలతో, ఎండిపోయిన ఆకులతో అన్నిటితో ముప్పావు భాగం నింపాము రమ్ము. ఇప్పుడు నిండుగా మట్టి పోసుకుందాము. గడ్డిని గట్టిగా ప్రెస్ చేసేసరికి లోపలికి వెళ్ళిపోయింది. అందుకని కిందకెళ్ళి మళ్ళీ గడ్డి తీసుకొచ్చానండి గార్డెన్లోది. ఇప్పుడు ఈ గడ్డి వేస్తున్నాను రమ్ములో. మనము చాలా మట్టి తక్కువ వేసామండి. మొత్తము గడ్డి, ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్, ఎండిపోయిన కొమ్మలు వీటితోనే నింపాము రమ్ము మొత్తం. రమ్ము మొత్తం పచ్చగడ్డితోనే నింపాము చాలా వరకు. ఇందులో కిచెన్ వేస్ట్ ఉంది, ఎండుగడ్డి ఉంది, పచ్చగడ్డి ఉంది, ఎండిపోయిన కొమ్మలు, ఆకులు అన్నీ ఉన్నాయండి. మన టెర్రస్ గార్డెన్లో కూడా అన్నీ వేశాను. ఇప్పుడు ఈ ఈ ఖాళీ మట్టితో నింపుకుందాము. మట్టి వేస్తున్నాను. ఇంకా ఫుల్లుగా నింపుతాము మట్టితో.
ఇంకో బొచ్చ పోస్తున్నాను మట్టి. ఫుల్లుగా నింపేసామండి ఇంకా రమ్ముని. ఇంకా మనకి ఇష్టమైన మొక్క వేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా నింపామండి. మనకి మొత్తం మూడు బొచ్చెలు పట్టింది ఈ రమ్ము నింపటానికి. అచ్చం మట్టితో నింపాలంటే మాత్రం పది పన్నెండు బొచ్చెలు పట్టుద్దండి ఈజీగా. మనకి మూడు బొచ్చెలే పట్టింది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి రమ్ము కూడా. మనకి టెర్రస్ పైన కూడా బరువు ఉండదు. మొక్కలకి కూడా చాలా బలం అండి. మనం వేసింది పచ్చగడ్డి, ఎండుగడ్డి, ఈ కొమ్మలు, ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన పూలు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసాం కదండి. మనం వేసిన మొక్కకి చాలా బలము, చాలా హెల్దీగా ఉంటుంది. అవన్నీ కూడా కంపోస్ట్ అయిపోతాయండి. మనం మట్టిని కూడా మనం మంచిగా తయారు చేసుకున్నాము, తయారు చేసుకుని నింపాము. ఇంకా ఏ మొక్క వేసుకున్నా కూడా బాగా పెరుగుతుందండి, పచ్చగా హెల్దీగా ఉంటుంది. మీరు కూడా మొక్కలు వేసుకునేటప్పుడు ఇలా నింపుకోండి. టెర్రస్ మీద బరువు ఉండకుండా ఉంటుంది, మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి. మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి మొక్కలు హెల్దీగా పెరుగుతుంటే. మనం పండ్ల మొక్కలు వేసుకుంటే పూత, పిందె, కాయలు, పండ్లు బాగా వస్తాయి. ఇలాంటి రమ్ముల్లో పండ్ల మొక్కలు వేసుకుంటే బాగుంటుందండి. మీరు కూడా ఇలా నింపుకోవడానికి ట్రై చేయండి.